మన బాడీలో ఒక్కొక్క ఆర్గాన్కి ఒక్కొక్క విటమిన్ అవసరం చాలా ఉంటుందంటండి. అలాగే విటమిన్ ఏ కంటి కోసం. మరి జుట్టుకేంటి అని చాలామందికి డౌట్ ఉంటుంది. కంప్లీట్గా ఈ వీడియోలో మీకు ఒక మంచి హెయిర్ గ్రోత్ మాస్క్, అసలు మన హెయిర్ గ్రోత్ కోసం ఏం చేయాలి, సరే నేనేం చేశానో కూడా మీతో షేర్ చేస్తానండి. ఇది నా బిఫోర్ హెయిరు, ఇది నా ప్రెజెంట్ హెయిరు. చాలా చిన్న పిలకలాగా అయిపోయిన హెయిర్ని నేను గ్రో చేసుకోగలిగాను. అది ఎలా చేసుకున్నాను అనేది కంప్లీట్గా నా వీడియోస్లో ఇప్పటి వరకు ప్రతిరోజు షేర్ చేస్తూనే ఉంటాను. ఈ వీడియో చూసే వాళ్ళకి కూడా చాలా ఇన్ఫర్మేషన్ అందుతుంది, చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు ఒక మంచి హెయిర్ మాస్క్ చూపిస్తానండి, my favourite. ఇప్పుడు మనం విటమిన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం ఆర్గాన్స్కి. హెయిర్ ఫాలికల్స్ నుంచి దృఢంగా ఉండాలంటే మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసా? ఒకటి ఒంటిరెక్క మందారం అండి. పేను కొరుకుడు మీద రుద్దితే ఈ పూలని అక్కడ జుట్టు మొలుస్తుందంట. ఎస్, అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది ఒంటిరెక్క మందారం. ఒంటిరెక్క మందారం లేదు అనుకోండి, పొడన్నా వాడుకోండి. ఇది వచ్చేసి రోజ్మేరీ. నా హెయిర్ గ్రోత్కి ప్రధానంగా ఇది చాలా ఉపయోగపడింది నాకు అని చెప్పాలి. ఇది మనకి ఆన్లైన్ స్టోర్స్లో దొరుకుతుంది, ఇప్పుడు ఇన్స్టామార్ట్, బ్లింకిట్లో దొరుకుతుంది. లేదనుకుంటే డ్రైడ్వి ఆన్లైన్లో అమ్ముతారు. రోజ్మేరీ లీవ్స్ అని ఉంటాయి, అవి తెప్పించుకోండి. అలాగే ఉసిరికాయ. ఇప్పుడు మీకు చెప్పిన దాంట్లో ఫ్లాక్స్ సీడ్స్, మన ఫాలికల్స్ లోపల ఏదన్నా పైన కానీ డాండ్రఫ్ ఉన్న, ఇన్ఫెక్షన్స్ ఉన్న వాటిని కిల్ చేసి జుట్టుకి మంచి పోషణ అందించడానికి ఫ్లాక్స్ సీడ్స్ చాలా బాగా ఉపయోగపడతాయండి. ఉసిరికాయ ముక్కల్ని చిన్నగా కట్ చేసుకోండి. అలాగే ఒంటిరెక్క మందారం కిందున్న పచ్చ తొడాలను తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నానండి. మీరు ప్రతిరోజు ఉసిరికాయ జ్యూస్ తాగటం వల్ల హెయిర్ ఫాలికల్స్ నుంచి దృఢంగా అవుతుందన్నమాట. అలాగే మొరింగ, మునగాకును కూడా పచ్చళ్ళలా చేసుకోవటము, పప్పులో పెట్టుకోవటము, లేదంటే మునగాకు జ్యూస్ తాగటం వల్ల జుట్టు చాలా దృఢంగా ఉంటుంది. ఇప్పుడు దృఢంగా వస్తుంది, పొడవుగా పెరుగుతుంది అనేది కాదనుకుంటే మన మ్యాటర్ అసలు ఊడకుండా ఉండాలి, అది ఇప్పుడు మనకి కావాల్సింది. దానికోసం లోపల నుంచి biotin is the best drink అని చెప్తాను. ఉసిరికాయ ఒకటి, అలాగే మొరింగా ఒకటి, ఇవి చాలా బాగా ఉపయోగపడతాయండి మీకు. ఎస్, ఫ్లాక్స్ సీడ్స్ కూడా అంతే బాగా ఉపయోగపడతాయండి. చాలామంది హెయిర్ సీరమ్స్ యూస్ చేస్తారు ఫ్లాక్స్ సీడ్స్, బాగుంటుందండి. హెయిర్ అయితే మంచి కండిషనింగ్ అనేది వస్తుందన్నమాట. నార్మల్ ఇంగ్రీడియంట్స్ అయితే కొన్ని ఉంటే, కొన్ని పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. అందులో ఒంటిరెక్క మందారం, రోజ్మేరీ, ఉసిరికాయ, కరివేపాకు కూడా అండి. మీ దగ్గర కరివేపాకు ఉంటే అది కూడా వేసుకోండి. అండ్ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, జుట్టు రాలిపోతుంది, ఊడిపోతుంది అనుకునే వాళ్ళు ఒక ముద్ద కరివేపాకు కారం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినండి.
అది కూడా చాలా బాగా పనిచేస్తుంది. నేను మీకు పైకి లేపనాలు చూపిస్తున్నాను, లోపలికి తాగేవి కూడా చెప్తున్నానండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చెయ్యండి. ఇలా నా మాటల్లో కాదు, ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత మీరు రోజ్మెరీ తెప్పించుకోండి, హైబిస్కస్ పౌడర్ అమ్ముతారు, అది కూడా తెప్పించుకోండి. వారంలో 2 సార్లు ఇలా ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్స్ అనేది ఉంటాయన్నమాట.
ఈ సందర్భంలో ఇప్పుడు జుట్టు ఊడిపోతుంది అనుకున్న వాళ్ళే నా వీడియో ఆన్ చేశారు కాబట్టి ఇంకొక విషయం చెప్తానండి. జుట్టు ఊడిపోవటానికి ప్రధాన కారణం ఏంటి అంటే స్ట్రెస్. స్ట్రెస్ ఎక్కువ తీసుకోవటం వల్ల జుట్టు ఊడిపోతుందండి. అలాగే ఎక్కువగా మొబైల్స్ చూడటం, నైట్ ఎక్కువగా టీవీల ముందు కూర్చొని టీవీలు చూడటం, లేట్ నైట్ పడుకోవటం, మనం తీసుకునే ఫుడ్లో ప్రోటీన్ తక్కువగా ఉండటం, ఫోలిక్ యాసిడ్ తక్కువగా ఉండటము. ఫోలిక్ యాసిడ్ అండి, మీరు రాగి జావ ఎక్కువగా తీసుకోండి ఎనీమియా ప్రాబ్లం ఉన్నట్లయితే. మనకి రక్తం శుద్ధిగా లేకపోయినా, వృద్ధిగా లేకపోయినా మన బాడీకి పంపింగ్ అనేది సరిగ్గా ఉండదండి. ఆర్గాన్స్ అనేది యాక్టివ్గా వర్క్ చేయలేవంట రక్తం తగ్గితే. కాబట్టి రక్తాన్ని ఎక్కువ పెంచుకోండి, దానికోసం కిస్మిస్ తీసుకోండి. మీకు చాలామందికి ఏంటి అంటే మేము ఫుడ్ తింటున్నామండి, మాకు అంత పట్టదు అనుకున్న వాళ్ళు మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ని ట్రై చేయండి, ఓకేనా? కొంచెం న్యాచురల్గా తీసుకోండి, కొంచెం అలా కూడా తీసుకోండి సప్లిమెంట్స్ రూపంలో. ఫోలిక్ యాసిడ్ ఎప్పుడైతే మన బాడీలో బాగుంటుందో మనకి ఎటువంటి రోగాలు రావండి. రాగి జావ, బెల్లంతో రాగి జావ కూడా తీసుకోండి. జుట్టు కూడా చాలా బాగుంటుందండి రాగి జావ తీసుకుంటే. ఆఫ్టర్ హెడ్ బాత్ నేను హోమ్ మేడ్ షాంపూ కూడా చూపించాను మీకు, ఒకసారి చూడకపోతే అది కూడా చూడండి. ఆఫ్టర్ హెడ్ బాత్ మన హెయిర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఇలాంటి హెయిర్ మాస్కులు పెట్టుకొని షాంపూ చేసుకున్న తర్వాత హెయిర్ చూడండి ఎలా ఉందో, నార్మల్గా హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ చూడండి, చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.